హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి డిఎస్సి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఉంది. ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ కాగలరు. మరి న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, డిఎస్సి నిర్వహణపై విద్యాశాఖ వివరణ కోరామని CEO Mukesh Kumar Meena కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ CEO అంటే చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్. సో విద్యాశాఖకైతే వివర విద్యాశాఖను వివరణ కోరడం అయితే జరిగింది. అయితే డిఎస్సి నిర్వహణపై సిఈసికి కూడా లేఖ రాస్తామని తెలియచేయడం అయితే జరిగింది. సిఈసి అంటే Chief Elections Commissioner of India. Chief Election Commissioner of ఇండియాకి లేఖ రాస్తామని ఇక్కడ కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా కానివ్వండి, వన్ ఆర్ టూ డేస్లో మనకు ఎగ్జామ్స్ నిర్వహణపై హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక స్పష్టత వస్తుంది. మరి అప్పటి వరకు మీరు టైం అయితే వేస్ట్ చేసుకోకుండా మీ ప్రిపరేషన్లోనే మీరు ఉండండి. తర్వాత ఇన్ కేస్ ఎగ్జామ్స్ నిర్వహించుకోండి అని చెప్తే తర్వాత మీరే సఫర్ అవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రిపరేషన్ ఆపేయకుండా అఫీషియల్ అఫీషియల్గా ఏది ఏ న్యూస్ వచ్చేంత వరకు, I mean official news వచ్చేంత వరకు మాత్రము మీ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈవెన్ వన్ మినిట్ కూడా టైం వేస్ట్ చేయకుండా మీరు ప్రిపేర్ అవ్వండి. సోషల్ నెట్వర్క్స్కి చాలా వరకు దూరంగా ఉంటూ మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. Wish you all the best. మరి once again wish you all the best, all the best. Thank you.